హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మధ్యాహ్నం లంచ్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. ఎక్కువ ఇది లేకుండా సింపుల్గా వెజిటేరియనే వండుతున్నాను. ఈరోజు నేను వండాల్సిన కూరగాయలు ఇవన్నీ. ముందుగా పప్పు పాలకూర గ్యాస్ పై పెడుతున్నాను. పప్పు అనేది ఇక్కడికి వచ్చి మేము కందిపప్పు తినడం చాలా తక్కువైపోయింది. ఇక్కడ నేను చూపించే విధంలో కొంచెం మసూర్ దాల్ అంటే మీకు తెలిసే ఉంటుంది కదా, అంటే ఎర్రగా ఉంటుంది ఎర్రపప్పు. ఆ పప్పే ఇక్కడికి వచ్చి చాలా ఎక్కువ యూజ్ చేస్తున్నాము. వీటితో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా పప్పులాగే కాకుండా కొంచెం సాంబార్ కూడాను డిఫరెంట్గా ఉంటుంది, కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలా బేగ ఉడికిపోతుంది. 2 విజిల్స్ ఇస్తే చాలు వీటికి, మరీ ఎక్కువ ఇచ్చినా బాగోదు. ఒక సైడ్ పప్పు పెట్టేశాను. ఈ పప్పు ఉడికినంత టైంలో ఇంకా వెజిటేబుల్స్ అనేది కట్ చేసుకుంటాను నేను. ఈ ఎర్రపప్పుతో మీరు పకోడీ కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎవరికైనా ఈ పకోడీ రెసిపీ కావాలి అంటే కామెంట్లో చెప్పండి, నేను చేసి చూపిస్తాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆకుకూరలు మాత్రం చాలా బెస్ట్ అండి. ఇక్కడ చాలా ఫ్రెష్గా దొరుకుతాయి. కానీ మేము ఇప్పుడు ఊరు వెళ్ళిపోయాము అంటే ఇక్కడ ఉన్న ఆకుకూరలకి చాలా మిస్ అయిపోతాము. ఇప్పుడు నేను చూపించే ఈ ఆకుబుట్ట కూడాను 10 రూపీస్కి మాకు ఇచ్చేస్తారు. అది కూడా ఫ్రెష్గా ఉంటుంది, మెడిసిన్ స్మెల్ కూడా రాదు మాకు అసలు. ఈ నార్త్లో చాలా తక్కువ రేటు అంటే ఆకుకూరలు ఒక్కటేని. ఎందుకు అంటే ఒక బ్రోకలీ అయినా మాకు 10 రూపీస్కి ఇస్తారు. 10 or 20 ఉంటుంది అంతేని, ఎక్కువ కాస్ట్ ఉండదు. మా పిల్లలు కూడా ఆకుకూరలు అంటే నచ్చుకోరండి, అందుకే నేను ఇలా పప్పులా చేసేస్తుంటాను. మామూలుగా మనం ఫ్రై చేసి పెడతామంటే వాళ్ళు తినరు. ఆకుబుట్టను చాలా సింపుల్గా వండేస్తున్నాను, ఎందుకు అంటే ఎప్పుడు మసాలా అయిపోతుందని ఈరోజు సింపుల్గా ఇలాగా ఫ్రై చేసేస్తున్నాను. వంట అన్నీ అయిపోయినలోనే పిల్లలు కూడా స్కూల్ నుండి వచ్చేస్తారు, మా వారు కూడా డ్యూటీ నుంచి వస్తారు. ఈరోజు పనులు చాలా లేట్ అయిపోయాయి మాకు వాటర్ ఇవ్వడం వల్ల. మాకు ఇక్కడ 3 డేస్కి ఒకసారి వాటర్ ఇస్తారండి. అలాంటప్పుడు మనం ఏంటంటే కింద అన్ని ఫుల్ చేసుకోవాలి, ముందే అన్ని పనులు చేసుకోవాలి. అందుకే ఈరోజు చాలా లేట్ అయిపోయింది. ఆకుబుట్ట ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు పప్పు తాలింపు పెట్టేస్తే చాలు. నిజంగా ఈ మసూర్ దాల్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒక్కసారి కూడా ఎప్పుడు తినకపోయిన వాళ్ళైతే ఇలా ఒకసారి ట్రై చేయండి. లేదు అంటే నార్మల్ పప్పులాగైనా వండుకోండి, ఆకుకూరలు వేయకుండా. అప్పుడు అది ఎంత టేస్ట్గా ఉంటుందో నాకు చెప్పండి. నేనైతే ఇక్కడికి వచ్చి పూర్తి కందిపప్పు తినడమే మానేశాను ఈ మసూర్ దాలేని. మీలో ఎంతమందికి తోటకూర అంటే ఇష్టం? ఇది చిలక తోటకూర అండి. అంటే మనకి తోటల్లో దొరుకుతుంటుంది కదా, అది మాకు ఇక్కడ మనకి ఊర్లో దొరికేటట్టుగా అది దొరకదు, ఇదే దొరుకుతుంది. కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనం ఒక్కసారి తాలింపు పెట్టామంటే అలా సగ్గిపోయినట్టు అయిపోతుంది. అన్ని ఆకుకూరలు 20 రూపీస్ ఒక్కొక్క కట్ట, కానీ ఇది ఒక్కటి మాత్రం 10 రూపీస్కి ఇస్తారు. మేముండేది ఒక తోటలోనేనండి మా ఊర్లో, కానీ అక్కడ కూడాను చాలా ఎక్కువ అవుతుంది ఇది. కానీ మేము ఎప్పుడూ ట్రై చేయలేదు, ఎప్పుడు తినలేదు కూడాను. అలాగే మేము మా ఆవుకే తినబెట్టేసేవాళ్ళము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది ఒక్కసారి టేస్ట్ చూసిన తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం తినడం స్టార్ట్ చేసాము.
కానీ మనకి ఊర్లో దొరికే ఆ తోటకూర కన్నా ఇదే చాలా ఫ్రెష్, ఆర్గానిక్ అంటే ఇదేనండి. మెడిసిన్ ఏం లేకుండా వాటి మట్టుకు అదే వస్తుంది. మాకు ఇక్కడ చాలా డిఫరెంట్ డిఫరెంట్ కూరగాయలు దొరుకుతాయి. అది కూడా మీరు కూడా చూడాలి అనుకుంటే నేను నా ఛానల్లో ఒకటి అప్లోడ్ చేస్తున్నాను, ఒక వీడియో, అది మీరు వెళ్ళి చూడండి. ఈ తోటకూర ఫ్రై అయిపోతే నా వంట కూడాను ఫినిష్ అయిపోయినట్టేని. ఈరోజు మీతో మాట్లాడుకొని వంట మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మీ లంచ్లోకి ఏమేమి వండుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు నేనైతే పప్పు పాలకూర, ఆకుబుట్ట ఫ్రై, ఇంకా తోటకూర ఫ్రైతో ఈరోజు కంప్లీట్ చేసేసాను. ఇలా వంట ఫినిష్ అయిందో లేదో పిల్లలు, మా వారు అందరూ వచ్చేసారు. వాళ్ళకి కూడా ఇప్పుడు భోజనం పెట్టేయడమే. ఇదేనండి ఈరోజు మా లంచ్. మరి వీడియో ఇంతవరకు చూసారు కదా, ఒక లైక్ కొట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. మరెన్నో మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Bye, see you on the next video.